సత్తిరెడ్డి గారు, వికారాబాద్ మండల్. వికారాబాద్ మండల్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే అన్న, ఓకే, ఓకే.
రవీందర్ రెడ్డి, వికారాబాద్ మండల్ కాదు,
ఓకే.
వికారాబాద్ మండలం నుంచి పవన్ రెడ్డి, రవీందర్ రెడ్డి.
శ్రీకాంత్ గారు.
వికారాబాద్ మండలం తర్వాత
చెప్పండి, ఎంపీ గారు రిక్వెస్ట్ అండి. Okay, right. Okay. అయిపోయింది, అయిపోయింది. అన్న, ఇటు చూడండి అన్న. ఓకే.
వికారాబాద్ మండలం అయిపోయిందా?
అమ్మా, ఇటు చూడండి.
వచ్చి మళ్ళా 10 నెలల తర్వాత కాదు, తప్పనిసరిగా మరి ప్రతి వారం కూడా వస్తుంటాను. ఇప్పుడు అయితే పార్లమెంట్ ఉన్నది, వచ్చే వారం 5 రోజుల్లో, ఆ తర్వాత వస్తూ ఉంటాను. కానీ ఈరోజు తొందర ఎందుకుందంటే, ఒక గొప్ప వ్యక్తి, బీజేపీ నాయకుడు, 40 ఏళ్ల సంది బీజేపీలో ఉండే జంగారెడ్డి గారు, చేవెళ్ళ పక్కకు మొయినాబాద్ మండల నక్కలపల్లి గ్రామంలో జంగారెడ్డి గారు, పెద్దలందరికీ తెలుసు ఆయన. ఆయనకు కిడ్నీలు ఫెయిల్ అయినాయి, ఆరోగ్యం మంచి లేకుండే. అయితే ఏడాది సంది మీటింగ్లకు వస్తందుకు ప్రయత్నం చేసేది, కానీ కొన్ని కొన్ని మీటింగ్లకు రాలేదు. మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాక మళ్ళీ ప్రచారంలో కనబడుతుంటే నేను అడిగిన, జంగారెడ్డి గారు, మీకు మంచిగా అయిందా, ఆరోగ్యం మంచిగా లేదంటే, మంచిగా అయినా విశ్వేశ్వరరెడ్డి గారు, మంచిగా అయినా, మనం తప్పక ప్రచారంలో ఉంటా, శంకర్పల్లిలో వీకున్నాము, షాబాద్లో వీకున్నాము, నాకు పాత వాళ్ళందరూ తెలుసు, ప్రచారం చేస్తా అని 3 వారాలు ప్రచారం చేసిండు. 3 వారాలు ప్రచారం చేసినాక ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ ఇంట్లో పోయి ట్రీట్మెంట్ తీసుకుండు. కానీ రిజల్ట్ రాగానే తాను 2 రోజుల తాను ప్రాణం వదిలిపెట్టి దివంగతులైనరు. అటువంటి పెద్ద మనిషి కార్యక్రమం ఉన్నది, అందుకే నేను తప్పక అక్కడ పోవాలి. ఇంకా లేట్ అయింది, వస్తుంటాను. మీరేమనుకోకుంటే ఫోటోలు ఎంతోమంది దిగలేదు. ఎవరైతే దిగుతందుకు నేను మళ్ళీ వస్తుంటాను, ప్రతి మండలం తిరుగుతాను, కానీ నేను ఇప్పుడే పోవాల్సి వస్తుంది. అందుకే నేను మాక్సిమం ఇంకా 5 నిమిషాలలో వెళ్తాను. మీరు భోజనాలు చేసి వెళ్ళండి అని కోరుతున్నాను.
Okay, okay, okay.
నిలబడండి, మొన్న నిలబడండి.
అన్నా, కాకా, ఇంకా జరిగే.
ఇప్పుడు ఎవరైనా వేసేది ఉందా?
అరే రే రే, ఓయ్యా, రేపు దించినట్లు కాదాక పేపర్ నీడుగా ఓయ్యా.
ఓకే.
మంచిది.
ఫోటో దించాలా? ఇలా దించలేదా?
ఇంకెవరైనా సాల్వ్ వేసేది ఉందా?
వికలాంగులు.
అటు చూడండి.
సారేమో దొబ్బద్దని చెప్పిండు, మళ్ళీ అంత దూరం తెచ్చిండు హ్యాండిక్యాప్.
వికలాంగుల సంఘం రంగారెడ్డి జిల్లా వాళ్ళ అధ్యక్షుడు దిలీప్ గారి ఆధ్వర్యంలో.
పాదోస్యేహ పునః విశ్వన్య.